కుప్పం పట్టణ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పట్టణ పరిధి పాతపేటలోని చెరువు కట్ట క్రింద ఎగ్జిబిషన్ ప్రారంభించారు ఈ ఎగ్జిబిషన్ నందు పలు రకాల తినుబండారాలతో పాటు ప్రజల ఆహ్లాదం కొరకు పలు రకాల అరుదైన జంతువులు పక్షులను వీక్షించే ఏర్పాటు చేశారు అలాగే చిన్నారుల ఆహ్లాదం కొరకు జాయింట్ విల్ డ్రాగన్ ట్రైన్ గేమ్ వంటి పలు రకాలైన ఆటలను సైతం ఏర్పాటు చేశారు అతి కొద్ది కాలం మాత్రమే ఈ ఎగ్జిబిషన్ కుప్పం పట్టణంలో కొనసాగుతుందని స్థానిక ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకుని దీనిని సందర్శించి తీరాలని వారు కోరారు అయితే మామ అందులో ఇక ఆడి అలసిపోతే అక్కడే ఫుడ్ కోర్ట్ కూడా ఉంది అక్కడ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫుడ్ లైక్ ఢిల్లీ మసాలా పాపాడ్ బాంబే స్పెషల్ చాట్స్ గోపి మంచూరియన్ ఇంకా పాబాజీ ఐస్ క్రీమ్ ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి చాలా చోట్ల కిడ్స్ కి తక్కువ గేమ్స్ ఉంటాయి బట్ ఇక్కడైతే చాలా వెరైటీ ఆఫ్ గేమ్స్ ఉన్నాయి కిడ్స్ కి సెపరేట్ గా ప్లేస్ లోనే ఉంది అంతేకాదండ ఇంకా చాలా ఉన్నాయి లైక్ అమ్యూస్మెంట్ రైస్ లో ట్రైన్ రైడ్ బ్రేక్ డాన్స్ జైంట్ వీల్ అండ్ సిప్ రైడ్స్ అయితే ఉన్నాయి నేనైతే నా లాస్ట్ వీకెండ్ చాలా బాగా ఎంజాయ్ చేశాను మీరు కూడా మీ ఫ్యామిలీ అండ్ పిల్లలతో వెళ్ళి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా ఈ ఎగ్జిబిషన్ అయితే ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి అలాగే మన నమస్తే ఎక్కువ ఫాలో చేయకపోతే చేసేయండి ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ లో ఉన్న నంబర్ ని అయితే కాంటాక్ట్ అవ్వండి